మహాత్మా గాంధీ యూనివర్సిటీకి సంబంధించి B Ed first and third semester యొక్క రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో మీరు ఈ వీడియోలో రిజల్ట్ ఏ విధంగా వెరిఫై చేయాలి అనే టాపిక్ గురించి తెలుసుకోవచ్చు. సో డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసినట్టయితే మనకు అక్కడ బీఈడీకి సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. So B Ed first semester, third semester option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత, సో మీరు ఏ సెమిస్టర్ సంబంధించిన రిజల్ట్ చూడాలి అనుకుంటున్నారు అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు టోటల్గా సెమిస్టర్కి సంబంధించి సెకండ్ సెమిస్టర్ రెగ్యులరా, రివాల్యుయేషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆప్షన్ పైన క్లిక్ చేసి సెట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం సెట్ చేయగానే ఈ విధంగా మనకు రిజల్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ అక్కడ మీరు పాస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా అనే ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీరు ఫస్ట్ సెమిస్టర్ అనుకుంటే ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్ అనుకుంటే సెకండ్ సెమిస్టర్, ఈ విధంగా మీ యొక్క రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. So all the best all.